సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ 82లో భూవివాదం. మాజీ మంత్రి మల్లారెడ్డి ఇతరుల మధ్య భూ వివాదం. 2.5 ఎకరాల భూమి తనదేనంటూ వాదిస్తున్న మల్లారెడ్డి, అందులో 1.11 ఎకరాల భూమి తమదంటూ మరో 15 మంది వాదన. సంఘటనా స్థలంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డితో మరో 15 మంది మధ్య వాగ్వాదం. ఒక్కొక్కరం 400 గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేయాలని చెప్తున్న 15 మంది, కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది అంటున్న 15 మంది, కోర్టు ఆర్డర్ ఉన్నందున సంఘటన స్థలంలో ఎలాంటి గొడవలు చేయొద్దని ఇరువర్గాలకు సర్ది చెప్తున్న పోలీసులు. మాజీ మంత్రి మల్లారెడ్డి అనుచరులు తమను భయపెడుతున్నారని చెబుతున్న 15 మంది. సంఘటన స్థలంలో ఉన్న పోలీసులు. వివాదంలో ఉన్న స్థలంలో ఉదయం నుంచి జరిగిన హడావిడిలో ఇప్పటి వరకు సంఘటన ప్రదేశంలో ఉన్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని కొద్దిసేపటి క్రితం పెట్ బషీరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
వాళ్ళకు డైరెక్షన్ తెచ్చుకోవాలి, లేకపోతే మీరైనా ఒక డైరెక్షన్ తెచ్చుకోండి. మాకు ప్రొటెక్షన్ వాళ్ళకే అప్పచెప్పు సార్, మేము పోతాం.
ఇది దీని కాదు సార్, గొడవ అవుతుందని చెప్పేసి ఇద్దరు
మరి వాళ్ళని డ్యామేజ్ చేసి వాళ్ళని ఏం చేస్తారు?
అవును సార్, లేదు సార్, అది చేస్తాం, కంప్లైంట్ ఇచ్చాం కదా, యాక్షన్ తీసుకుంటాం దానికి.
కూలగొట్టిరు కదంతా. తీసుకోవాలి. మా సేఫ్టీ ఉంటే
ప్రాపర్టీ ఓనర్స్ కూడా మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఆయన కూడా అట్లనే చేస్తే ఎట్లయితుంది మీరు?
వాళ్ళు పిలుస్తలేరు, డాక్యుమెంట్ చూస్తలేరు.
ఏ గొడవ చేస్తే చెప్పండి సార్, నేను బరాబర్ వస్తాను, మీరు కేసు కూడా పెట్టండి. I'm ready to face the case.
వాళ్ళంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేయాలి సార్, మరి ఇంత ఘోరంగా కూడా చేయొద్దు సార్. వన్ సైడ్ చేయొద్దు. మేమేం క్రిమినల్ కాదు, క్రిమినల్ కాదు. మా మీద ఒక్క కేసు కూడా ఏం లేదు ఇక్కడ.
పోతామని చెప్పి అటు ఇదామవుతుంది మళ్ళా.
సార్ సార్, నా పర్సనల్ వెహికల్ అని వస్తా సార్ నేను. సార్, మా మీద ఏం క్రిమినల్ కేసులు లేవు సార్.
ఎక్కువ
సార్, నా మీద ఏం క్రిమినల్ కేసులు సార్. అరే చెప్తే ఇంటలేరు రా భయ్, ఎంత చెప్పినా కూడా.
రెండు కాళ్ళు లోపల పెట్టుకో.
ధర్నా చేస్తున్నామా? మేము ఎందుకు ఎక్కాలి సార్? కాదు, మేము ఎందుకు ఎక్కాలి? మేమేమైనా గొడవ చేస్తున్నామా? మేమేమైనా లొల్లి పెట్టుకుంటున్నామా? మేము మమ్మల్ని ఎందుకు ఎక్కిస్తున్నారు సార్? కాదు, ఎక్కిరండి. నేను దొంగతనం చేసినామా? ఏమన్నా నేను కొట్టినామా? లేదా మేము ఏమైనా గొడవ చేసినామా?
సార్, సీసీ కెమెరాలు ఎట్లా కట్ చేసిరో చూడండి
పోనీ మా జాగా కొలిపి దీపం పెట్టు. ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇచ్చేయి, వాళ్ళ డాక్యుమెంట్ సరిగ్గా ఉంటే వారికే ఇచ్చేయి.
ఓకే సార్, చేయండి. కంపల్సరీ చేస్తాను, దాన్ని చేసి ఎంక్వైరీ చేస్తాను నేను. ఏమైంది, ఎవరిది డాక్యుమెంట్?
మరి
డాక్యుమెంట్
డెమాలిష్ చేసిరు కదా సార్. డెమాలిష్ చేసిరు కదా సార్.
కనిపిస్తలేదా సార్? నువ్వు మళ్ళా
మరి
సార్
నీకు కనిపిస్తలేదా?
సార్ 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 ఒక్క
కనిపిస్తుంది సార్. మరి ఇప్పుడు చేస్తారు
40 ఏళ్ళ కబ్జా వాడు తీసుకుంటుంటే కనిపిస్తలేదా నీకు?
నిమిషం సార్. ఇది కూలగొట్టారు కదా, ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేస్తున్నా మీరు?
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి చేస్తాం.
మేము కంప్లైంట్ ఇచ్చినాం కదా, ఇప్పుడు ఎప్పుడు చేస్తారు సార్?
చేసిన వాళ్ళని పట్టుకోపో, వాళ్ళని వాళ్ళ సేపు పెట్టేవాడా వాడు శ్రీనివాస్ రెడ్డి గారు, వాడు ఆనే ఉన్నాడు, వాడు దొంగ.
ఇప్పుడు రండి మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు వచ్చారు.
ఉన్నాడు, కార్లు ఆడు ఉన్నాడు, వాడు ముంగటి ఉన్నారట కదా. మరి ఆయన అరెస్ట్ చేయ, వాడు మా జాగ్రత్తకు వచ్చి చెప్పిండు. ఇప్పుడు మేము కంప్లీట్
ఇప్పుడు కూలగొట్టింది సార్, మీ ముంగడ కనిపిస్తుంది కదా కూలగొట్టింది, ఆడ కూడా కూలగొట్టింది కనిపిస్తుంది కదా.
ఏం చేస్తే దీని మీద ఏం చర్యలు తీసుకుంటారు సిఐ గారు? మీరు చాలా మంచి స్ట్రిక్ట్ సిఐ గారు.
ఈ పాత షెడ్లు ఆ గోడలు చూడండి సార్, వైర్లు సార్, అవన్నీ సబ్మిట్ చేయండి.
మీరు పోలీస్ స్టేషన్కే పోయిరు, వస్తారు
రండి సార్,
మీరు వెళ్ళండి, మీరు పోయి ఎంక్వైరీ చేయాలి, మేము కాదు కదా.
మీరు వండ్రి ఆడ మీ టేబుల్ మీద ఉంటాయి,
మీరు కూడా రావాలా సార్?
మేము మా ప్రాపర్టీ మీద ఉన్నాం సార్,
వస్తారు బా.
మీరు రావాలా, వాళ్ళు రావాలి, అందరూ రావాలి.
మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్.
రండి.
నేను వస్తున్నాడు
మీరు కూడా రావాలి సార్, ఎవరు ఉండదు ఇక్కడ.
ఎందుకంటే మా ప్రాపర్టీ మేము ఎట్లా
మా జాగ్రత్త మేము ఉంటాం.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఉన్నప్పుడు సార్
ఓయ్యా నువ్వు ఏం చేస్తావో చేసుకో, మమ్మల్ని అరెస్ట్ చేస్తావా చెయ్యి,
సార్? డిస్ప్యూట్ ల్యాండ్ కాదు sir.
చేస్తాం
చెయ్యి చెయ్యి చెయ్యి
Sir, it is not dispute land sir.
సార్, చేస్తాం, వినకపోతే చేస్తాం సార్.
చెయ్యి, అరే చెయ్యి, మా జాగ్రత్త అరే చెయ్యి,
మీరు
Sir, ఇది డిస్ప్యూట్ ల్యాండ్ కాదు సార్,
నా జాగ్రత్తలు పంపించి వాళ్ళకి అప్పచెప్తావు అనమాట.
ఆర్డర్ మీరు చూడండి,
ఇది డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు సార్?
మీరు వాళ్ళ ఆర్డర్ చూడండి.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
వస్తున్నాడు పా, నువ్వే వాళ్ళ డిస్ట్రిబ్యూట్. మా జాగ్రత్త మేము కూర్చున్నాం, మాదంతా డ్యామేజ్ చేసి
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
వాళ్ళు చెప్తున్నారు, మీరు
మీకు కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పుడు సిపి గారు దానికి పోతున్నాం, సీఎం దానికి పోతాం, మేము చేస్తున్నాం పో.
వెళ్ళండి సార్.
మేము కదా నీకు పొద్దున్నే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం 100 మంది గుండాలు వచ్చి మా ప్రాణాలు తీసేందుకు వచ్చింది జాగ కోసం.
ఇది కనిపిస్తలేదా మీకు? ఇవాళ సీసీ కెమెరాలను కట్ చేసి
ఏం చూస్తావు ఏం చేస్తావు?
ఏం ఇడికేం జరగం సార్, ఏం క్లియర్ చేస్తాం?
నువ్వు నువ్వు దగ్గర వస్తాను, నువ్వు దగ్గర వస్తాను, నేను సిపి గారి దగ్గర పోతాం, నువ్వు నా మీద ఆఫీస్లో పోయాం. మా జాగ్రత్త ఏం చేస్తావు? నువ్వు సంతోష్, నువ్వు.
మా భూమి ప్రజలకు ఏం కావాలి చెప్పు. మీరు ఏం ప్రొడక్షన్ ఇస్తున్నట్టు, ఏం ఇది చేస్తున్నట్టు?
మీరు ఇప్పుడు మేము ఎఫ్ఐఆర్ పెట్టినాం సార్, ఏం యాక్షన్ చేస్తున్నారు?
సరే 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 సార్, మేము సడన్ గా మాకు పొద్దున తెలిసింది, బాధలు ఉన్నాము కాబట్టి
అదే మేము కంప్లైంట్ ఇచ్చినాం, సారీ ఎఫ్ఐఆర్ అంటున్నాం, కంప్లైంట్ ఇచ్చినాము. ఏం యాక్షన్ చేస్తున్నారు?
మమ్మల్నే పొమ్మంటున్నారు మీరు, మా వాళ్ళనే పొమ్మంటారు. ఊరి మీద పోము, మా జాగాలో మేము కూర్చుంటే మమ్మల్ని పొమ్మంటారే.
సార్ డీసీపీ గారికి క్లియర్ చెప్పినాం సార్, మీరు రెస్పాండ్ ఇస్తలేరు, మేము డైరెక్ట్ పోతున్నాం, ఏదైనా మాకు ప్రాణహాని ఉంటే మీ ఇది అని చెప్పారు. ఇడికి రాగానే వాళ్ళు మా మీద అబ్యూజ్ చేస్తున్నారు. వాడు శ్రీనివాస్ రెడ్డి అనేటోడు మా మీద కొట్ట కొట్ట డ్రైవరు వాడే గలీజ్ మాటలు తిడుతుండు వాడు.
తిడుతూనే ఉంటున్నాడు అన్నీ.
ఓకే సార్, ఇప్పుడు what ever ఇది అయిపోయింది. అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి కంప్లీట్ ఇవ్వండి, దాని మీద యాక్షన్ ఉంటుంది. కానీ మీరు వచ్చేసి మళ్ళీ
సార్ మేము సార్ మేము మీకు కంప్లైంట్ ఇచ్చి మేము ఇక్కడికి వచ్చినాం సార్.
మేము మా జాగాలో మేము కూర్చున్నామా? కూర్చోవద్దా? వెళ్ళిపోవాలా? వెళ్ళిపోవాలా ఏసీబీ గారు?
లేదు సార్, కాంట్రవర్సీ ఎంక్వైరీ చేస్తాం.
వెళ్ళిపోవాలా ఈ జాగాలోకి వెళ్ళి? మేము వెళ్ళిపోవాలా?
కాంట్రవర్సీ ఏం లేదు సార్.
వాళ్ళకి అప్ప చెప్తావా? అప్ప చెప్పు, వాళ్ళకి పిలిపించి మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.
నేనేమంటే
దారాజు వాళ్ళకి అప్ప చెప్పు.
కాదు, మీకు కంప్లైంట్ ఇచ్చినాకనే మేము మా ల్యాండ్ మీదకి వచ్చినాం.
ఎస్ సార్, దాని మీద మేము ఎంక్వైరీ చేస్తాం కదా.
మీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతేనే
బండి తెప్పి, నీ బండి నీ బండిలో వస్తా, నీ ఎంబడి వస్తా, ఏం కాదు, తప్పులేదు.
మీరు
నీ బండిలో వస్తా సార్ నేను. నువ్వు నేను కలిసిపోతాం. నువ్వన్నా నా బండిరా, నేనన్నా నీ బండి. ఏ వెనకకే ఉండండి, మళ్ళీ నా బండిరా, నేనన్నా ఆయన బండి, నా బండిలో ఆయన రమ్మ.
నేను.
ఏం చెప్పియకు నాకు, నా భూమి నాకు ఇప్పిస్తే చాలు. మీరు చాయ్ తెప్పియకు, ఏం చెప్పి తప్పే గురి కానీ.
ఆగాల కూడా పట్టుకోన్నారు, కూడా పట్టుకోండి సార్.
Bhavana News Channel, please like, share, subscribe.